అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు br imran ali. నేటి అంశం గీబత్ అంటే చాడీలు చెప్పడం. మన సమాజాన్ని చూస్తే ఎక్కడ చూసినా గీబత్ గీబత్. అది ఇళ్లలో కావచ్చు, మస్జిద్లో కావచ్చు, బస్టాండ్లో కావచ్చు, ఎక్కడైనా ఒకరి గురించి ఒకటి చాడీలు చెప్పుకోవడం విపరీతంగా పెరిగిపోయింది. ఇద్దరుంటే మూడో వ్యక్తి గురించి గీబత్, ముగ్గురుంటే నాలుగో వ్యక్తి గురించి గీబత్. అల్లా యొక్క గృహాలు అంటే మస్జిదుల్లో కూడా గీబత్ను వదలటం లేదు. ఈ గీబత్ ఎక్కువగా ఆడవారిలో కనిపిస్తుంది. అంటే ఆడవారు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి నాలుగో వ్యక్తి గురించి గీబత్ చేయడం, పక్కింటి వారి గురించి గీబత్ చేయడం, ఆ వీధిలో వారి గురించి గీబత్ చేయడం, ఈ విధంగా ఎక్కడ చూసినా గీబత్. మనం మగవారిలో గమనిస్తే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ చాయ్ దుకాణంలో కూర్చొని వేరే వారి గురించి గీబత్ చేస్తుంటారు. కానీ షరియత్ దృష్టిలో గీబత్ గురించి చాలా కఠినమైన ఆజ్ఞలు వచ్చాయి. చాలామంది గీబత్ చేస్తూ ఇదేం పెద్ద పాపం కాదని వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్తుంటారు. గీబత్ చేయడం అనేది గునాయే కబీరా, అంటే పెద్ద పాపాల్లో ఒక పాపం. ఖురాన్లో కూడా ఈ చాడీలు అంటే గీబత్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఖురాన్ సూర్య హుజరాత్ సూర్య నెంబర్ నలభై తొమ్మిది ఆయత్ నెంబర్ పన్నెండు. మీలో ఎవరు వేరొకరిని పరోక్షంగా నిందించరాదు. మీలో ఎవరైనా మీ మృత సోదరుని యొక్క మాంసం తినడానికి ఇష్టపడతారా? చూడండి, స్వయంగా మీరే దీన్ని అసహించుకుంటున్నారు. అంటే ఎవరైతే గీబత్ చేస్తారో వారు తన మృత సోదరుని యొక్క మాంసం తినడం సమానం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. గీబత్ అంటే ఏందో మనం హదీసుల వెలుగులో తెలుసుకుందాం. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ వారు ఇలా అడిగారు, పరోక్ష నింద అంటే ఏంటో తెలుసా అని అడిగారు. అప్పుడు అక్కడున్న సహాబాలు అల్లా మరియు ఆయన ప్రవక్తకే బాగా తెలుసు అని సమాధానం ఇచ్చారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, పరోక్ష నింద అంటే గీబత్ అంటే మీ సోదరుని యొక్క ప్రస్తావన అతనికి ఇష్టం లేని విధంగా చేయడం. అప్పుడు అక్కడున్న వారు అడిగారు, ఒకవేళ అతనిలో ఉన్న విషయం ఏం చెప్తే అది కూడా పరోక్ష నింద అవుతుందా అని అడిగారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ వారు ఈ విధంగా సమాధానం ఇచ్చారు, ఒకవేళ మీరు చెప్పే విషయం అతనిలో ఉంటే అది పరోక్ష నింద అవుతుంది, లేకపోతే అది అపనింద అవుతుంది. సోదరులారా, గీబత్ అంటే చాడీలు చెప్పడం చాలా ఘోరమైన పాపం. హుజైఫా బిన్ యమాన్ రజియల్లాహు వారి ఉల్లేఖనం ప్రవక్త వారు తెలియజేశారు, చాడీలు చెప్పేవాడు స్వర్గంలో ప్రవేశించాడు. అంటే ఏ వ్యక్తి అయితే చాడీలు చెప్తుంటాడో ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించాడు. తిర్మిజీ హదీస్ నెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు వారి ఉల్లేఖనం ప్రవక్త వారు తెలియజేశారు, ఒక ముస్లిం మరొక ముస్లింని అవమానపరచుట, అతని చంపుట మరియు అతని సొమ్మును కాజేయుట నిషేధం. అంటే ఒక ముస్లిం మరొక ముస్లింని అవమానపరచడం నిషిద్ధం. అంటే మన సమాజంలో చూస్తే చాలామంది వేరే వాళ్ళని కామెంట్ చేస్తుంటారు, వాళ్ళని కించపరుస్తుంటారు. ఇది చాలా పెద్ద పాపం, ఇప్పటికైనా మానేయండి. కొంతమంది సైగల ద్వారా కూడా గీబత్ చేస్తుంటారు, ఆమె పొట్టిగా ఉంది అట్లా గీబత్ చేస్తుంటారు. ఈ విధంగా సైగల ద్వారా గీబత్ చేయడం కూడా హరాం. అంటే కొంతమంది మారు పేర్లతో వాళ్ళని పిలుస్తుంటారు, ఆ విషయాలు అతనికి నచ్చవు, అయినప్పటికీ వారు పిలుస్తుంటారు, పొట్టోడా నల్లోడా అని కించపరుస్తుంటారు. ఇవన్నీ గీబత్ కిందకే వస్తాయి, వీటికి దూరంగా ఉండండి. సహీ బుఖారీ హదీస్ నెంబర్ ఆరు వేల పద్దెనిమిది. హజరత్ అబూ హురైరా రజల్లా వారి ఉల్లేఖనం ప్రవక్త వారు తెలియజేశారు, అల్లా మరియు పరలోక దినాన్ని విశ్వసించేవారు మాట్లాడితే మంచి మాటే మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండాలి.
ఇద్దరు ముగ్గురు కూర్చొని ఉన్నప్పుడు వేరే వ్యక్తి గురించి గీబత్ జరిగితే అతను అడ్డుకునే ప్రయత్నం చేయాలి. ఆ అడ్డుకొనడం వల్ల అతనికి చాలా పుణ్యాలు ప్రసాదించబడతాయి. తిర్మిజీ హదీస్ నెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తన సోదరుని యొక్క పరువు కాపాడడానికి ప్రయత్నించిన వాడిని అల్లా రేపు నరకాగ్ని నుండి కాపాడతాడు. కాబట్టి మన చుట్టుపక్కల మన సోదరుని గురించి గీబత్ జరిగేటప్పుడు మనం దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాలి, ఆపే ప్రయత్నం చేయాలి. కాబట్టి గీబత్కి చాలా దూరంగా ఉండండి. మీరు ఎవరి గురించి అయినా గీబత్ చేసి ఉంటే అతని వద్దకు వెళ్ళి క్షమాపణ కోరుకోండి. అతని కోసం ఎప్పుడు దువా చేయండి. ఓ అల్లా, అతన్ని కూడా క్షమించు, నన్ను కూడా క్షమించని దువా చేస్తూ ఉండండి. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరినీ ఈ గీబత్ నుండి రక్షించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.